హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa cooking channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోంగూర పప్పు. దీనికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, 3 టమాటాలు, 4 పచ్చిమిర్చి, గోంగూర, కరివేపాకు. దీనికోసం కందిపప్పును శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకున్నాను. ఇందులోనే కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న గోంగూర, టమాటా, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేదాకా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 3 విజిల్ వచ్చాయండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. పప్పు ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు కోసం పోపు రెడీ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక రెప్ప కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని పోపు రెడీ చేసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న పోపులో ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర పప్పు వేసుకొని పోపు కలిసేదాకా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క రెసిపీ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. Thank you.